హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS Karimnagar. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి Updates ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి August 6, sorry, September 6th date నాడు వీడియో చేస్తున్నాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి. మన దగ్గర ఉన్న వెహికల్స్ మీకు టోటల్ అప్డేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే, మీకు సాటర్డే సండే మీరు ఎవరైనా రావచ్చు. మన దగ్గర ఉన్న టోటల్ పార్కింగ్ యార్డ్లో వెహికల్స్ ఉన్నాయి, టోటల్ మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి మీకు మారుతి సుజుకి స్విఫ్ట్ ZDI అండి. మీకు కీ స్టార్ట్ బటన్ వస్తుంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 3,60,000కే వస్తుంది. మీకు చాలా గుడ్ కండిషన్లో ఉంది. చూసుకోవచ్చు, మన దగ్గర ఉన్న టోటల్ అన్ని వెహికల్స్ అన్ని మీకు చూపిస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి మీకు మారుతి విటారా బ్రిజా ZDI plus, అన్ని టాప్ ఎండ్ మోడలే ఉన్నాయి. ZDIలో పుష్ స్టార్ట్ వస్తుంది. Total top end, full top end అండి. మీకు ఈ వెహికల్ వచ్చేసి 1 లాక్ డ్రైవ్ అయింది, 1,10,000 కిలోమీటర్లు విత్ షోరూమ్ ట్రాక్, PDF కూడా అవైలబుల్ ఉంది. కేవలం మన తెలంగాణ NOC తోటి ఎక్కడికైనా ఇచ్చేస్తాను. మనకు 5,90,000కు అవైలబుల్ ఉందండి. నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు వచ్చి చూసి చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే జీరో రిపేర్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది. ఫుల్లీ టాప్ ఎండ్ వెహికల్, మీకు zero repair, fully loaded vehicle. మీకు ఓన్లీ ఆయిల్ చేంజ్ చేసుకొని నడుపుకోవాల్సిందే. 5,90,000, అదర్ ఎక్కడికైనా NOC ఇచ్చేస్తాను. లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ వెహికల్ కూడా 2017 మోడల్ అండి. వెహికల్ వచ్చేసి 2017 ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు 6,50,000, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. దీంట్లో కూడా నెగోషియబుల్ ఉంటుంది. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు non accidental, everything total excellent condition. మీకు జనరల్ సర్వీసింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఈ వెహికల్ వచ్చేసి 16 మోడల్ అయితే ఓన్లీ ఆయిల్ చేంజ్ సరిపోద్ది అండి. ఈ వెహికల్ వచ్చేసి సోల్డ్ అవుట్ అండి నిర్మల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఏ స్టార్ వెహికల్, లోకల్ వెహికల్ అండి. మీకు 1,65,000 రూపాయలకు మీకు ఇవ్వబడుతుంది. నాన్ యాక్సిడెంటల్, చిన్న జనరల్ సర్వీసింగ్ ఇది ఓన్లీ. ఓన్లీ ఇది వ్యాగనార్ వచ్చేసి మన దగ్గర 2010 మ్యానుఫ్యాక్చర్, 11 రిజిస్ట్రేషన్, 82,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Total excellent condition, zero repair. Clutch ప్లేట్లు, సస్పెన్సర్ అన్ని వేపించామండి. సిల్ టైర్లు కూడా మేము వేపించాము. ప్రజెంట్ ఎలాంటి రిపేర్ లేవు, జీరో రిపేరు. విజయవాడ పాసింగ్, ఆంధ్ర వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే మనకు దీని గురించి కాల్ చేయొచ్చు. 2,20,000 చెప్పామండి, 2,15,000కు మనకు వస్తుంది ప్రజెంట్ ఫైనల్ అయితే. మన దగ్గర మారుతి ZDI plus అండి, 2015 model, November manufacture, December registration, total zero repair. Present అయితే రెడీ టు డ్రైవ్, సిల్ టైర్లు ఉన్నాయి, మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, అన్ని ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీని ఫైనల్ కాస్ట్ వచ్చేసి మీకు 6,90,000 వస్తుంది. నెగోషియబుల్ లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఎక్సలెంట్ కండిషన్లు ఉన్నాయి. మీకు అన్ని ప్రతి ఒక్కటి దగ్గర ఉండి కూడా చూపిస్తాను. చాలా గుడ్ కండిషన్ ఉంది మీకు.
మీకు ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు అన్నీ కనబడుతున్నాయండి. మేము లాక్స్ ఓపెన్ చేసి చేస్తలేము, అప్డేట్ కోసం చెప్తున్నాను. ఎందుకంటే వీకెండ్ కాబట్టి మీకు ఎవరైనా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. దీంతో పాటు బ్రిజాలు రెండు ఉన్నాయి మన దగ్గర. లోకల్ ఒకటి ఉంది, ఇంకోటి 18 మోడల్ కూడా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ టాప్ ఎండ్ మోడలే, ఏది కూడా బేసిక్, మిడిల్ వేరియంట్ ఏది లేదు. ఇవైతే మీకు అదర్ స్టేట్ నుంచి కన్వర్ట్ చేసుకోవాలి. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చేస్తాం, మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Total fully top end vehicle. రెండింటికి రెండు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, జీరో డిపి ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్. మీకు ready to drive, fully loaded vehicle. ఈ వెహికల్ వచ్చేసి 16 మోడల్, 7,30,000కు వస్తుంది మీకు. ఇది కూడా ready to drive, general servicing చేసుకుంటే చేసుకోవచ్చు, ఎందుకంటే మీ తృప్తి కోసం. టోటల్ ఒరిజినల్ కండిషన్ ఉంటుంది వెహికల్, లోకల్ పాసింగ్. ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ, ఓన్లీ ఎకోస్పోర్ట్ తప్ప ప్రతి ఒక్క వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే నెగోషియబుల్ చేస్తాం, మీరు రావచ్చు. మన కరీంనగర్లో రేకుర్తిలో ఉంటుంది మన ఆఫీస్ వచ్చేసి. HAMSINI CARS Karimnagar అని టైప్ చేస్తే గూగుల్ మ్యాప్ డైరెక్ట్ తీసుకొస్తుంది. కానీ కాల్ చేసి రండి, ఎందుకంటే మేము దగ్గర ఉండొచ్చు, ఎటన్నా పని మీద వెళ్ళొచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.